మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా పరిశీలించారు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. విద్యార్థుల నమోదు శాతం పెంచాలని, విద్యార్థుల ప్రగతికి మార్గదర్శనం చేయడం వంటి పనులు ఉపాధ్యాయులు చేయవలసిన ముఖ్యమైన బాధ్యతల్లో భాగమని తెలిపారు. ముందుగా పాఠశాల పరిసర ప్రాంతాలను పరిశీలించి వసతులను, విద్యార్థులకు అందుతున్న విద్యా ప్రమాణాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. మెనూ ప్రకారం నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించాలని ఆదేశించారు. 9వ తరగతి విద్యార్థులతో గణిత టీచర్గా మారి గణిత పాఠాలు బోధించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట సంబంధిత ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
√5 whole square. ఇప్పుడు 5 స్క్వేర్ ఎంత? 5 స్క్వేర్ అంటే 25. 5 into 5. 10 square ఎంత? 10 స్క్వేర్ ఎంత? 25 5 sir 125 into 25. So 125 into 25. ఇప్పుడు మనం ఇది చేస్తే మనకి ఎంత నెంబర్ వస్తుందో, ఇదంతా చేస్తే కూడా సేమ్ నెంబర్ వస్తుంది. ఇది ఒకసారి మల్టిప్లై చేయండి. ఈ